రాళ్ళు ఉండొచ్చు, చెట్లు ఉండొచ్చు, ఇసుక ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. లైన్ క్రాస్ చేసి వెళ్ళేటప్పుడు లైన్ స్ట్రైట్ లైన్ కాకుండా డాటెడ్ ఉంది అంటే ఆ లైన్ మీద నుంచి మనం అదే డాటెడ్ లైన్ కనుక దగ్గర దగ్గరగా ఉంటే, కొంచెం క్లోజ్ క్లోజ్గా ఉంటే మన వెహికల్ స్లో చేసుకొని చేస్తున్న వెహికల్ మనం కూడా వెళ్తే, మనం కూడా ఒక కార్ని ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్తే ఏంటి పరిస్థితి? ఆపోజిట్ ఓవర్టేకింగ్, మనం ఓవర్టేకింగ్. సో ఫోర్ వెహికల్స్ ఇక్కడ పట్టవు కాబట్టి క్లాష్ జరుగుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. ఓవర్టేకింగ్ ఇక్కడ నిషేధం. ఇక్కడ కనుక ఓవర్టేకింగ్ చేస్తే ప్రమాదం జరుగుతుంది. Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ ఎంకే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం రోడ్డు మీద ఉండేటటువంటి lines గురించి. ఏముంటాయి lines? సింగిల్ లైన్ ఉంటుంది, టూ lines ఉంటాయి, ఒక డాటెడ్ లైన్ ఉంటుంది. మీరు ఎప్పుడు జనరల్గా చూసే లైన్ చూడండి. ఇప్పుడు నేను lines చూపించుకుంటూ వెళ్తాను. జనరల్గా మనం కామన్గా చూసే lines ఏంటి చూడండి. లెఫ్ట్లో ఉంది చూసారా, రోడ్డు ఎడ్జ్లో ఉండే ఈ లైన్ మార్జిన్ డెడ్ లైన్ అంటారు. అంటే ఈ లైన్ క్రాస్ అయ్యి వెళ్తే రోడ్డు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రాళ్ళు ఉండొచ్చు, చెట్లు ఉండొచ్చు, ఇసుక ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. లైన్ క్రాస్ చేసి వెళ్ళేటప్పుడు మీ వెహికల్ స్లో చేసేసుకొని క్రాస్ చేసుకోవాలి. అలాగే రోడ్డు మధ్యలో ఇక్కడ చూడండి, మిడిల్లో ఒక డాటెడ్ లైన్ ఉంది. ఓకే, ఒక ఎల్లో కలర్, ఇక్కడ lines అన్ని ఎల్లో కలర్ ఉన్నాయి, డాటెడ్ డాటెడ్ ఉంది. ఆ డాట్స్ కూడా కొంచెం దూరంగా డిస్టెన్స్లో ఉన్నాయి. డిస్టెన్స్లో ఉన్నాయి అంటే ఏంటి అర్థము? లైన్ స్ట్రైట్ లైన్ కాకుండా డాటెడ్ ఉంది అంటే ఆ లైన్ మీద నుంచి మనం ఓవర్టేక్ చేయొచ్చు, ఓవర్టేకింగ్ ఇక్కడ చేసుకోవచ్చు. ఒక స్ట్రైట్ లైన్ ఉంటే కనుక ఓవర్టేకింగ్ చేయకూడదు. ఓకే, ఆ డాటెడ్ లైన్ కూడా కొంచెం దూరం దూరంగా ఉంటే మనం స్పీడ్గా వెళ్తూనే ఓవర్టేక్ చేసుకోవచ్చు. అదే డాటెడ్ లైన్ కనుక దగ్గర దగ్గరగా ఉంటే, కొంచెం క్లోజ్ క్లోజ్గా ఉంటే మన వెహికల్ స్లో చేసుకొని ఓవర్టేక్ చేయాలి అని అర్థం. ఇక్కడ చూడండి, ఇక్కడేమో టూ lines ఉన్నాయి. ఇలా టూ lines ఉన్న చోట మీనింగ్ ఏంటి అంటే ఓవర్టేకింగ్ ప్రొహిబిటెడ్, అంటే ఇక్కడ ఓవర్టేకింగ్ నిషేధం. ఇక్కడ కనుక మీరు ఓవర్టేక్ చేస్తే ఖచ్చితంగా ప్రమాదానికి గురవుతారు. చూడండి, ఇది ఇంత లాంగ్లో చూడండి ఎలా వచ్చేస్తుందో వెహికల్. మనం కూడా వెళ్తే, మనం కూడా ఒక కార్ని ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్తే ఏంటి పరిస్థితి? ఆపోజిట్ ఓవర్టేకింగ్, మనం ఓవర్టేకింగ్. సో ఫోర్ వెహికల్స్ ఇక్కడ పట్టవు కాబట్టి క్లాష్ జరుగుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక టైప్ lines ఉన్నాయి. టూ lines చూసాము, సింగిల్ డాటెడ్ లైన్ చూసాము. ఇక్కడేమో ఒక చిన్న డాటెడ్ లైన్ ఏమో మన సైడ్ ఉంది ఇటు నుంచి వెళ్ళేటప్పుడు, దాని పక్కనే ఆనుకొని ఒక స్ట్రైట్ లైన్ ఉంది. దీనికి మీనింగ్ ఏంటి అంటే చూడండి, మన వైపు ఏదైతే డాటెడ్ ఉందో ఈ డాటెడ్ లైన్ అనేది మనం ఓవర్టేక్ చేసుకొని, ఏదన్నా మన ముందు ఇప్పుడు ఇది అడ్డుంది, కార్ని ఇలా స్లో చేసుకొని ఇలా పక్క లైన్లోకి వెళ్ళేసి మళ్ళీ మన లైన్లోకి వచ్చేయచ్చు. అర్థమైందండి? ఏదన్నా నీడ్ ఉంటే, మన ముందు అడ్డుగా ఏదైనా ఉంటే కార్ని స్లో చేసుకొని పక్క లైన్లోకి వెళ్ళేసి మళ్ళీ మన లైన్లోకి వచ్చేయచ్చు. మళ్ళీ ఇక్కడ చూడండి, టూ lines ఉన్నాయి. టూ lines ఎక్కడ ఉన్నాయి చూడితే ఇది మొత్తం టర్నింగ్, ఓవర్టేకింగ్ ఇక్కడ నిషేధం. ఇక్కడ కనుక ఓవర్టేకింగ్ చేస్తే ప్రమాదం జరుగుతుంది. ఇలాంటి టర్నింగ్స్లో ఖచ్చితంగా టూ lines ఉంటాయి. అలాగే లైట్ టర్నింగ్ ఉంటే మాత్రం ఒక డాటెడ్ లైన్, ఒక స్ట్రైట్ లైన్ ఉంటుంది. మన వైపు కనుక స్ట్రైట్ లైన్ ఉండి పక్కన కనుక డాటెడ్ లైన్ ఉందనుకోండి, మనం ఓవర్టేక్ చేయకూడదు. No overtake, no overtaking zone. అలానే ఒక సింగిల్ లైన్ ఉందనుకోండి, రోడ్డు మధ్యలో స్ట్రైట్ లైన్ కటింగ్స్ ఏమీ లేకుండా ఒకటే సింగిల్ లైన్ ఉంటే మనం ఓవర్టేకింగ్ చేయకూడదు. ఏదన్నా ఎమర్జెన్సీలో అయితే తప్ప. ఆ లైన్ మీనింగ్ అయితే నో ఓవర్టేకింగ్. టూ lines ఉంటే ఓవర్టేకింగ్ ప్రొహిబిటెడ్. ఫ్రెండ్స్, నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఖచ్చితంగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఖచ్చితంగా వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్.